శ్రీకాకుళం నగర పరిధిలో గల రిమ్స్ హాస్పిటల్లో జనరల్ వార్డు భవనం ప్రారంభం. ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ శ్రీకాకుళం నగర పరిధిలో గల రిమ్స్ హాస్పిటల్ జనరల్ వార్డు విభాగం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే శంకర్ పాల్గొన్నారు. అతను మాట్లాడుతూ ప్రభుత్వ హాస్పిటల్స్ పేదలకు అందుబాటులో ఉంటాయని, పరిసరాలు పరిశుభ్రత ముఖ్యమని తెలిపారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ హాస్పిటల్స్ అభివృద్ధికి నోచుకోలేదని, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ హాస్పిటల్స్ పనులు ప్రారంభానికి సిద్ధమయ్యి కొన్ని వేల రూపాయలు అభివృద్ధికి నోచుకుంటున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్స్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అది కొంచెం సెపరేట్గా ఉండాలి సార్. Already infected.
అందుకనే.
ఈరోజు ముఖ్య అతిథులుగా ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ప్రసన్న కుమార్ గారు, అలాగే జనరల్ మెడిసిన్ హెచ్ఓడి గారు సునీల్ నాయక్ గారు, అలాగే ఆ, సూపర్ స్పెషాలిటీ న్యూరో సర్జరీ HOD గారు, అలాగే ఐఎంఏ నరసింహమూర్తి గారు, అలాగే మేడం సుభాషిణి గారు, ఆ, ఇతర డాక్టర్స్ అందరూ కూడా, నర్సింగ్ స్టాఫ్ అందరూ కూడా, ఇక్కడికి ఇచ్చేసినటువంటి శానిటేషన్ సిబ్బంది, అలాగే సెక్యూరిటీ సిబ్బంది, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు నేను తెలియజేసుకుంటూ, నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే బస్సు ఉంది, కొత్త బస్సు, ఫుల్లీ లోడెడ్, డ్రైవర్ సరైన ప్రాపర్ డ్రైవర్ లేరు. సో ఎయిటీన్ మంత్స్ అయింది, నలుగురు డ్రైవర్స్ మారిపోయారు. ఏం చేయడం నాకే అర్థం కాలేదు, ఎలా చేయాలి, ఎలా చేయాలి. సో ఎట్టకేలకు ఒక మంచి డ్రైవర్ మనకు దొరికారు. సో సో ఆయన డ్రైవింగ్లో మన బస్సు ఇక్కడ ప్రయాణం మొదలు పెడుతుందని నేను పూర్తిగా ఆ, నమ్ముతున్నాను. దానికి ఉదాహరణ ఇప్పుడే సుభాషిణి మేడం చెప్పినట్టు, ఇంత ఎప్పుడో రెడీ అయినప్పుడు కూడా ఎటువంటి ఇనిషియేషన్ తీసుకోవడానికి ఆ లీడ్ తీసుకునే లీడర్ అనేవారు ఉండాలి. అది ఈరోజు సూపరింటెండెంట్ గారు తీసుకుని ఇమీడియట్గా డైనమిక్గా అలా డెసిషన్ తీసుకొని ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషం. అలాగే ఇప్పుడే సునీల్ నాయక్ గారు చెప్పారు, మనం ఇక్కడ గవర్నమెంట్ ఎంత ఫెసిలిటీ ఇస్తుంది, ఇది జిల్లా హెడ్ క్వార్టరు, దీన్ని ఇది ఒక ఎగ్జాంపుల్ మోడల్గా ఉండాలి. రాష్ట్రంలో అందరూ జీజీహెచ్ వైపు చూస్తుంటారు, అన్ని జీజీహెచ్ వైపు. సో మంది కూడా ఒక రోల్ మోడల్గా ఉండాలి. వచ్చి ఏం లేదు, ఇప్పుడే మేము అనుకున్నాం, వచ్చిన పేషెంట్ని మనం రిసీవ్ చేసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి కొద్దిగా హైజినిక్ ప్లేస్లో ఉంచి మళ్ళీ పంపించడం అంతవరకే. సో ఆ మాత్రం కేర్ మనం తీసుకుంటే మిగతాది ఏం జరగదో అది జరుగుతుంది, మనం మన చేతిలో ఏమీ ఉండదు. సో ఆ మినిమం నీడ్ ఏదైతే ఉందో మనం అది ఫెసిలిటేట్ చేయాలి. ఉన్న మన ఫెసిలిటీస్ని మనం సక్రమంగా వినియోగించుకొని ఒక గాడిలో పెడితే ఆ బ్రహ్మాండమైన సర్వీస్ మనం ఇవ్వచ్చు. నిన్న కూడా హెచ్డిఎస్ మీటింగ్లో చాలా ఇష్యూస్ మీద మనం యాక్షన్ టేకెన్ అయ్యింది. అలాగే మొన్న ఈ మధ్య కాలంలో మళ్ళీ కొత్త లాండ్రీ ఇవి ఇది కానీ, ప్లస్ బ్లడ్ స్టోరేజ్ యూనిట్ కానీ, అలాగే లాండ్రీకి సంబంధించిన కానీ ఇవన్నీ స్ట్రక్చర్స్ ఇవన్నీ అందుబాటులోకి తీసుకొచ్చాం. జియో నెట్వర్క్ అయితే మీకు ఇప్పుడు మీ అందరికీ బహుశా చాలా ఫ్రీ అయిపోయి ఉంటుంది. ప్రతి కార్నర్లో కూడా ఇప్పుడు నెట్వర్క్ వస్తుంది కదా, సో ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. అయితే ఇంకా మీరు సూపర్ స్పెషాలిటీ బ్లాక్ అడిగారు, తప్పకుండా ఆ బ్లాక్ కోసం, అలాగే ఈ టీబీ బ్లాక్ ఏదో ఉందో దీన్ని సపరేట్గా పంపించడానికి కోసం, అట్ the same time ఇప్పుడు ఈ రెండు బ్లాక్స్ మనకు అందుబాటులోకి వచ్చినందువల్ల మనకి ఇంకేమైనా శానిటేషన్ విషయంలో కానీ సెక్యూరిటీ విషయంలో కానీ ఇంకేమైనా ఎక్స్ట్రా సిబ్బంది అవసరం ఉన్నా అలా దానికి కూడా మీరు అవసరం ఉంటే అది కూడా మా దృష్టిలో పెట్టి ఇవన్నీ నాకు ఇస్తే నా తరపున నేను గౌరవ ఇది హెల్త్ మినిస్టర్ గారికి అలాగే మన సీఎం గారి దృష్టికి నేను తీసుకెళ్తాను. తప్పకుండా ఈ హాస్పిటల్ని మనం వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకి మనం అందుబాటులోకి వైద్య సేవలు వచ్చే విధంగా మనందరం తోడ్పడాలని నేను కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సూపర్ సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎంఓ గారికి, హెచ్ఓడిస్కి, డాక్టర్స్కి అందరికి కూడా పేరు పేరున నేను హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఒకసారి అలా చూడండి.
రండి, వచ్చారా?
ఇక్కడ కూడా టీఎం అలాగే ఫ్యాకల్టీ కూడా ఫ్యాకల్టీ ఇక్కడే ఉంటారు అన్నమాట. రోజు.
అక్కడ మనకి ఎలాగైతే ఉందో సేమ్ ప్యాటర్న్.
చాలా బాగా చేయాలి. నేను వస్తాను రెగ్యులర్గా. ఇదే.